Telugu cinema నటుడు, నిర్మాత Manchu vishnu తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప కోసం అన్నీ తానై పనిచేస్తున్నాడు. ఈ సినిమాకి ఆయన హీరోనే కాదు, నిర్మాత కూడా. అదే కాకుండా తన కలల ప్రాజెక్ట్ కాబట్టి కథ నుంచి క్యారెక్టర్స్ వరకు అన్నీ కూడా దగ్గరుండి మరీ చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఈ భారీ సినిమా జూన్ ఇరవై ఏడున థియేటర్లోకి రానుంది. మొదట ఏప్రిల్లో రిలీజ్ చేయాలనుకున్నారు, కానీ ఇందులో ఉండే గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్కి చాలా టైం పట్టడం వల్ల కొంత ఆలస్యమైంది. అయితే విష్ణు మాత్రం ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావడం లేదు. విజువల్స్, కథ ప్రతి దాంట్లోనూ అత్యుత్తమంగా ఉండాలని చూస్తున్నారు. కన్నప్ప కథ గురించి మాట్లాడుకుంటే ఇది కన్నప్ప అనే ఒక శివభక్తుడి కథ. ఓ అడవిలో పుట్టిన గిరిజనుడు, కానీ శివుడిపై అంతులేని భక్తితో భోలానాథుణ్ణి మెప్పిస్తాడు. చివరికి తన కళ్ళని కూడా శివుడి కోసం త్యాగం చేసిన గొప్ప భక్తుడు విష్ణు మంచు ఈ పురాణ గాథను నేటి యువతకు అర్థమయ్యేలా ఆసక్తికరంగా చూపించాలని ఫిక్స్ అయ్యారు. ఈ సినిమాకి తనికెళ్ల భరణి కథ ఇచ్చాక Manchu vishnu స్క్రీన్ ప్లే మీద కూడా స్వయంగా పనిచేశారు. అంతేకాదు, కొన్ని ఫైట్ సీన్లను కూడా స్వయంగా డిజైన్ చేశారు. ఇప్పుడు రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో దేశంలోనే అనేక నగరాల్లో ప్రమోషనల్ టూర్స్తో బిజీ బిజీగా ఉన్నారు. త్వరలో అమెరికాలో కూడా ప్రమోషన్స్ ప్లాన్ చేస్తున్నారు. అంటే ఇది కేవలం తెలుగు సినిమా మాత్రమే కాదు, అంతర్జాతీయంగా ప్రేక్షకులను ఆకట్టుకోవాలనేది విష్ణు లక్ష్యం. ఈ సినిమా కోసం విష్ణు చేస్తున్న ప్రయత్నం చూసి చాలా మంది ఇండస్ట్రీలోని వారు, అభిమానులు ఆశ్చర్యపడుతున్నారు. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్క అంశంలో కూడా హీరో పాల్గొనడం చాలా అరుదు. ఇది ఆయనకు కేవలం సినిమా కాదు, ఒక కళ. ఒక్క మాటలో చెప్పాలంటే కన్నప్ప అనేది ఒక సినిమా కాదు, Manchu vishnu కలల స్వరూపం అనే చెప్పొచ్చు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.